హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మిల్మేకర్ పకోడీ అండి. బయట రోడ్ సైడ్ బండ్ల మీద అయితే అమ్ముతారు కదా, ఈ పకోడీ వచ్చేసి ఇంట్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే ఎవరైనా తినొచ్చండి, పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇది చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కొంచెం వేడి వాటర్ అయితే పెట్టుకోవాలండి. వాటర్ మరిగిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ వాటర్లోని మిల్ మేకర్ని అయితే ఒక 2 కప్పులు వేసుకున్నాను. నేనైతే 2 కప్పులు తీసుకున్నానండి. ఇవి ఇలా వేడి వాటర్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. అడుగు నుంచి ఇలా పైకి ఇలా కలుపుకుని వీటిని అయితే పక్కన పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుని అప్పుడు వేడి వేడి వాటర్ తీసేసుకుని కొంచెం చన్నీళ్ళు వేసుకుని ఇవి గట్టిగా పిండుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె అయితే తీసుకుని ఇందులో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, 2 స్పూన్లు శనగపిండి. ఇక్కడ వచ్చేసి మసాలా పేస్ట్ అయితే వేస్తున్నానండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఉంటే వేసుకోండి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకోవాలండి. మరీ పల్చగా కాకుండా కొంచెం ఇలా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిల్ మేకర్ని అయితే ఇలా గట్టిగా పిండేసుకుని వాటర్ లేకుండా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా అన్నీ పిండేసిన తర్వాత అసలు వాటర్ లేకుండా అన్నీ పిండేసుకోవాలి. ఇలా పిండేసుకున్న తర్వాత ఇవి ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం ఇవన్నీ పట్టేలాగా కలుపుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం అయితే స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ వీట్ అయిన తర్వాత ఇవి పకోడీలాగా ఇలా తీసుకుని వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ.
చాలా ఈజీగా వేసేసుకోవచ్చు ఇంట్లోని మిల్మేకర్ పకోడీ. పిల్లలకి పెడితే చాలా మంచిదండి, హెల్దీ హెల్దీ రెసిపీ ఇది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కింద చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే హెల్దీ స్నాక్ కదా, తినొచ్చు కూడా పిల్లలు. పెద్దవాళ్ళైనా సరే మనం స్నాక్స్ లాగా కొంచెం తినొచ్చండి, మనకు కూడా చాలా మంచిది. ఎవరైనా తినొచ్చు, హెల్దీ స్నాక్స్ ఇవి. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్మేకర్ పకోడీ అయితే రెడీ. చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా తయారు చేసేసుకోవచ్చు, ఎవరైనా తినొచ్చు, హెల్దీ స్నాక్. అలాగే మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.